హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మీరు ఇక్కడ చూస్తున్న మోడల్ చేతులు ఎలా కటింగ్ చేసి కుట్టుకోవాలో చూద్దాం. ఇది ఇప్పుడు నేను కుట్టిన మోడలు. దీన్ని కుట్టడానికి మనం ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఈ మోడల్ కావాలని చెప్పి ఒక కస్టమర్ అడిగారు. ఆ మోడల్ని ఇప్పుడు మనం కుడదాం. దీనికోసం ముందుగా మనం లైనింగ్ కట్ చేసుకున్నాం జాకెట్ అంతా. చేతులు కూడా ఏంటంటే దీనికి బుట్ట చేతులు అయినా కానీ లైనింగ్ మాత్రం మామూలుగానే కట్ చేసుకుంటాం. చేయి పొడవు ఎంతో ఎంత లూజో అది మామూలుగా కట్ చేసుకుంటాం. దీనికి బుట్ట కోసం ఎక్స్ట్రా పెట్టేది ఏం లేదు, లైనింగ్ వరకు అలా కట్ చేసుకుంటాం. తర్వాత దీనికి కింద వేయాల్సిన అంచు, పైన కుచ్చి పడేసిన క్లాత్ విడిగా తీసుకుంటాం. అది ఎలాగంటే ఇప్పుడు అంచు ఎంత ఉందో ముందు అంత కొలుసుకుని మార్క్ పెట్టుకోవాలి. మన లైనింగ్ కట్ చేసిన చేతికి ఈ అంచు ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు మార్క్ పెట్టుకోవాలి. కింద నుంచి పైకి పొడవు ఎంతవరకు వస్తుందో అంతవరకు మార్క్ పెట్టుకోవాలి. ఒకవేళ అంచు ఇలా ఉంది కాబట్టి మనం పెట్టాము. ఒకవేళ ఇలా అంచు లేకపోతే ఒక ఐదు అంగుళాలు పెట్టుకుంటే బాగుంటుంది. ఏదైనా విడిగా క్లాత్ వేసుకుంటే ఐదు అంగుళాలు వేసుకోవాలి. దాని కిందకి ఖర్చుకు ఒక అరంగుళం మార్క్ పెట్టుకుని అలా ఇస్తూ మార్క్ పెట్టేసుకుంటే మనకు గుర్తుగా ఉంటుంది పైన కుచ్చు పెట్టేటప్పుడు. ఇక్కడ నుంచి పైకి ఎంత ఉందో అంత పొడవు మనం కుచ్చు పెట్టడానికి క్లాత్ ఏదైనా తీసుకోవాలి. అది సమానంగా తీసుకోవాలి. షేపు చంక షేపు ఏం కట్ చేసుకోకూడదు, ఇట్లా బారుగా తీసేసుకోవాలి. అది ఎంత అంటే చెయ్యి ఎంత లూజ్ ఉందో దానికి డబుల్ తీసుకోవాలి. ఇప్పుడు చెయ్యి లూజ్ పది ఉందనుకోండి, ఈ ముక్క వచ్చి ఇరవై అంగుళాలు ఉండాలి. సుమారుగా నేను చెప్తున్నాను, పది ఇరవై అని కరెక్ట్ కాదు. చెయ్యి లూజ్ని బట్టి ఎంత ఉంటే అంత దానికి డబుల్ తీసుకోవాలి. పొడవు ఇప్పుడు ఈ నేను మనం పెట్టాం కదా పైన అంచు కన్నా పైకి ఇంకో ఐదు అంగుళాలు ఉంది, కానీ ఇంకొక రెండు అంగుళాలు ఎక్కువ ఉండేలాగా ముక్క ఉంటే తీసుకోండి. ముక్క లేకపోతే ఒక అంగుళం ఉంటే ఇలా తీసుకుంటే చాలు. ఆ తర్వాత ముందు ఈ ముక్కను తీసుకుని కరెక్ట్గా మధ్యలో మార్క్ పెట్టుకుని ఇక్కడ నుంచి కుచ్చు పెట్టుకోవాలి. నేను ఈ వీడియోలో మీకు కుచ్చు పెట్టడం ఈ చేతుల వరకే చూపిస్తున్నాను, జాకెట్ మొత్తం చూపించట్లేదండి. కింద కుచ్చు కుచ్చముటే కుచ్చు అంగుళం అంగుళం వచ్చేటట్టు కింద కుచ్చు పెట్టుకోవాలి. పై కుచ్చేమో ఒక ఒక్కొక్క ఫిల్ట్కి అంగుళం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలి. కిందేమో అన్ని కుచ్చులు ఒకే దగ్గరికి వచ్చేలాగా పెడతాం. అది కొంచెం ఇలా పెడుతూ ఉన్నప్పుడు లైన్గా ఉన్న క్లాత్ క్రాస్ వస్తుంది, అలాగే రానివ్వాలి. దాన్ని లైన్గా మనం లాక్కూడదని. అలా క్రాస్ వచ్చినప్పుడు ఈ ఫిల్ట్ కరెక్ట్గా వస్తాయి. అందుకే మనం ముందు చంక కట్ చేసుకోకుండా ఉంచుతాం, పైన సమానంగా తీసుకుంటాం ముక్కని కింద పైన. ఇలా ఇప్పుడు నేను ఒక్కొక్క పక్క వచ్చి ఆరు కుచ్చులు పెట్టాను. ఇలా ఆపోజిట్ సెంటర్ నుంచి ఎదురుగా పెట్టుకోవాలి కుచ్చులు. ఇలా పెట్టుకుని ఒకసారి చేత్తో లూజ్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఐదు పెట్టిన తర్వాత కొలిస్తే ఇంకొక ఫిల్ట్ వచ్చేలాగా ఉంది. మొత్తం ఆరు ఫిల్ట్లు, ఒక్కొక్క ఫిల్ట్కి అంగుళం వచ్చేలాగా నేను లోపలికి పెడుతున్నాను, ఎదురుగా పెడుతున్నాను. ఇప్పుడు మనం పాదం కుట్టేటప్పుడు ఎదురుగా పెడుతున్నాను. పైన ఏమో వెడల్పు ఎక్కువ వస్తాయి, అంటే దూరం దూరం వస్తాయి కుచ్చులు. కింద ఏమో అన్నీ ఒకే దగ్గరికి వస్తాయి. అలా పెడితేనే ఈ మోడల్కి అందంగా ఉంటుంది. ఇలా రావాలంటే ఇప్పుడు ఈ మన లైనింగ్ ఉన్న క్లాత్ని వి షేప్ వచ్చేలాగా పెడుతున్నాం. కుచ్చు పెట్టడం వల్ల అలా వస్తుంది. అలాగే ఉంచాలి, దీన్ని లైన్గా లాక్కూడదు. మళ్ళీ ఇలా వి షేప్ వచ్చింది ఏంటి, దీన్ని లైన్గా లాగాలి అని చెప్పి లాగితే ఈ కుచ్చు రాదు మళ్ళీ. అంటే పైన కింద ఒకేలాగా వచ్చేస్తుంది కానీ పైన వెడల్పు కింద సన్నగా రాదు. అందుకని పెట్టేటప్పుడు ఇలా చూసుకుని పెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకోండి, కట్ చేసేటప్పుడు పై ముక్క సమానంగానే ఉంచుకోవాలి, చంక షేప్ తీసుకోకూడదు. చంక షేప్ తీసుకుంటే మీకు ఈ కుచ్చు పెట్టేటప్పటికి ఇంకా డౌన్ అయిపోయి మనకి జాకెట్ చేయి సరిపోదు.
ఇలా మధ్యలో నుంచి డాట్స్ పెట్టుకోవాలి, ఈ ఫిల్ట్ పెట్టుకోవాలి. ముందు ఒక పక్క పెట్టేసిన తర్వాత మధ్యలో రెండో పక్క నుంచి మళ్ళీ ఇలా చెయ్యి అటు ఆపోజిట్లో పెట్టుకుని పెట్టుకోవాలి. ప్రతి ఫిల్టు ఎదురుగా పెట్టుకోవాలి, మనం చేతికి ఎదురుగా పెట్టాలన్నమాట. ఇలా కింద కుచ్చు పెట్టేసుకుని తర్వాత మళ్ళీ పైన వేసుకోవాలి. ఇప్పుడు ఇటుపక్క ఆరు కుచ్చులు పెట్టాం కదా, అటు పక్కన కూడా ఆరు కుచ్చులు వచ్చేలా పెట్టుకుంటే సరిపోద్ది కరెక్ట్గా. ఒక్కొక్క కుచ్చుకి అంగుళం పెట్టేలా పెట్టాను నేను. ఇలా కింద పక్క అయిపోయింది. ఇప్పుడు చూసారా కింద వి షేప్లో వచ్చేసింది, పైన ఏమో రౌండ్ వస్తుంది. ఆ రౌండ్ ప్రకారం మళ్ళీ తర్వాత మనం కట్ చేసుకోవాలి, అది కూడా మీకు చెప్తాను. ఇప్పుడు పైన కూడా సెంటర్ డాట్ పెట్టుకోవాలి. సెంటర్ డాట్ పెట్టుకుని సెంటర్ నుంచే కుచ్చు పెట్టుకోవాలి, అప్పుడే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైన మధ్యలోంచి పెట్టేటప్పుడు ఫస్ట్ డే కరెక్ట్గా సెంటర్కి పెడతాం, తర్వాత ఒక అంగుళం గ్యాప్ వచ్చేలాగా కింద ఫిల్టర్ దగ్గర నుంచి పైకి లాగి చూసుకున్నప్పుడు మెలికి రాకుండా కరెక్ట్గా వచ్చిన చూసుకుంటూ కుట్టేసుకోవాలి. ఈ పెట్టేటప్పుడు నిదానంగా కంగారు పడకుండా వేసుకోండి, లేదంటే మెలికి వస్తే కరెక్ట్గా రావు ఫిల్టర్. ఇలా ఒకటి అయిపోయిన తర్వాత రెండో దాన్ని ఇట్లా లాగి కింద నుంచి పైకి టైట్గా లాగితే ఎక్కడికి లైన్ వస్తే అక్కడ వేసుకోవాలి. ఇంచుమించుకు ఒక అంగుళం అంగుళన్నర లోపే వస్తుంది. అలా అది అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఫిల్టర్ వేసుకోవాలి. ఈ షేప్ ఇప్పుడు క్లాత్ కింద వి షేపు పైన రౌండ్ వచ్చింది కదా, ఆ షేప్ మారకుండా ఉండేలాగా చూసుకుంటూనే వేసుకోవాలి. ఆ షేప్ లైన్గా లాగేస్తే ఇలా ఫిల్టర్ రావు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా పైన కూడా మళ్ళీ కింద ఎన్ని పెట్టామో అన్నీ వస్తాయి, అది గ్యాప్ వస్తున్నాడు. ఒక్కొక్క ఫిల్టర్కి అంగుళం గ్యాప్ చొప్పున కింద ఎంత ఖర్చు పెట్టామో అంతే ఖర్చు పెట్టుకుని వేసుకుంటూ వెళ్తాం. ఒక్కొక్క ఫిల్టర్కి అంగుళం లోపలికి మర్చుకుంటూ వెళ్తాం. ఒక సైడ్ అయిపోయాక రెండో సైడ్ కూడా అంతే, మళ్ళీ మళ్ళీ ఎదురుగానే పెట్టుకుంటూ వెళ్ళాలి. సెంటర్ నుంచి అంటే చేతికి కరెక్ట్గా మధ్యలో వస్తుంది షోల్డర్ దగ్గర, ఆ డాట్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి వేసుకోవాలి. రెండో పక్కన కూడా కింద నుంచి అట్లా అటు పక్క నుంచి కిందకి లాక్కొని చెయ్యి ఆ ఫిల్టు కరెక్ట్గా కింద నుంచి పై వరకు లాగి అది ఏ లైన్కి వస్తే ఆ లైన్కి వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చేతికి మనం పెట్టుకున్న కుచ్చులన్నీ కుట్టేసిన తర్వాత దీన్ని లైనింగ్ మీద అతుక్కోవాలి. లైనింగ్కి ఫస్ట్ ఏమో అంచు అతుకుతాం కింద, ఆ అంచు అతికిన తర్వాత పైన ఈ చేయి పెట్టుకుని అతుక్కుంటాం. ఇప్పుడు ఇది వేస్ట్ ఉంది కాబట్టి ఎక్కువ పొడవు తీసుకున్నాం, ఒక రెండు అంగుళాలు ఎక్కువ వచ్చేలాగానే క్లాత్ వచ్చింది తీసుకున్నాము. ఒకవేళ లేకపోతే మనకి ఎంత పొడవు కావాలో దానికన్నా ఒక అంగుళం ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకోవాలి బారుగా వచ్చే క్లాత్ని. ఇప్పుడు ఇలా కుచ్చు అయిపోయిన తర్వాత ఒకసారి ఐరన్ బాక్స్ ఉండి ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, లేదంటే నిదానంగా చేతితో గోరుతో గీరుకుంటే నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు లైనింగ్ పార్ట్ తీసుకుని లైనింగ్ చేతిలో రెండు ఉన్నప్పుడే మనం కుడి పక్కది ఎడం పక్కది మార్క్ పెట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉంటాం. ఇలా ఇంటూ పెట్టేసుకుంటే డేస్తో ఈజీగా ఉంటుంది మనం కుట్టేటప్పుడు. తర్వాత ఈ పొడవు ఎక్కడ వరకు వస్తుందో అంచు అది కూడా డాట్ పెట్టేసుకుంటే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది కుట్టేటప్పుడు, మళ్ళీ కిందకి పైకి అయినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా రెండు చేతులకి ఒకేసారి పెట్టేసుకుంటే రెండు సమానంగా వస్తాయి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా వస్తాయి. తర్వాత ఈ అంచు ఎక్కడ వరకు వస్తుందో అక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుంటే కొంచెం ఇంకా ఇది కూడా మనకి కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఈజీగా ఉంటుంది. ఇలానే అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ చేతుల కింద ఏం చేద్దాం అంటే ముందు అంచు అతికేద్దాం రెండు చేతులకి.
అంచుని లోపల పక్క నుంచి పైకి తిప్పుతున్నాం. ఇప్పుడు మనం పైనుంచి లోపల కాదండి, లోపల పక్క నుంచి పై పక్కకి తిప్పుతున్నాం అంచుని. ఇంకా అప్పుడు ఖర్చులు కూడా లేకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. ఖర్చులు మొత్తం లోపలికి వెళ్ళిపోయి నీట్గా ఉంటుంది. ఇంకా కింద పైపింగ్ వేయటం అలాంటిది ఏం అవసరం లేదు. కింద పొడవు దగ్గర నుంచి చూసుకుని కరెక్ట్గా పాదం ఖర్చు పెట్టుకుని కుట్టుకోవాలి. లోపల పక్క నుంచి అంచుని పైకి తిప్పాలి. ఈ చేతి మీద అంచు తిరగల్లో పెట్టుకుని మనం కుడుతున్నాం. పైకి తిప్పేటప్పుడు మంచిగా వస్తుంది. ఇప్పుడు రెండు చేతులు కూడా కుట్టేసుకుందాం. ఇలా రెండు చేతులు ఒకేసారి కుట్టడం వల్ల కుడి ఎడమ మన తేడా లేకుండా కరెక్ట్గా కుట్టగలుగుతాం. ఒక చేయి కుట్టేసిన తర్వాత ఇంకో చేయి కుడితే రెండు ఒకేలా కుడితే మళ్ళీ జాకెట్ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుద్ది, మొత్తం పీకాల్సి వస్తుంది. అందుకని ముందుగానే ఇలా చూసుకుని కుడి ఎడమ రెండు చేతులు వచ్చేలాగా చూసుకుని కుట్టుకోవాలి. తర్వాత అంచుకి ఈ చేతి మీదకి వచ్చేలాగా ఖర్చు తిప్పుకొని ఎడ్జ్ కుట్టేసుకోవాలి. లైనింగ్ చేతి మీదకి వచ్చేలాగా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ షేప్ చూసారు కదా, ఇట్లాగే ఉంటుంది. దీన్ని మళ్ళీ మనం సమానంగా లాగాలి, సమానంగా కట్ చేసాం కదా అని చెప్పి లాగొద్దు. లాగితే ఆ కుచ్చు అంతా పోద్ది. ఇది ఎలా ఉందో అలాగే ఉంచేసేయండి. ఇంకా ఇది అరేంజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫిల్డ్ కనిపిస్తుంది కదా నీట్గా మీకు, ఇంకా అలా ఉంచేసేయండి. కింద అలాగే వస్తుంది ఎక్కువ తక్కువలుగా వచ్చినట్టు, దాన్ని అలాగే ఉంచేసేయండి. ఇప్పుడు ఈ అంచుకి ఎడ్జ్ కుట్టేసాం కదా, తర్వాత మళ్ళీ పైన పాదం కుట్టేసుకుని కింద ఇంకా పైపింగ్ వేసినట్టుగా గట్టిగా ఉంటుంది అనమాట. ఇలా పాదం కుట్టేస్తే అంచు పై పక్కన మనం ఇంకా మడిచి కుట్టలేదు కదా, దాన్ని కూడా ఒకసారి పాదం ఖర్చుకు మడిచి కుట్టేసుకుని ఇలా అంచు రెడీ చేసుకోవాలి. ఈ అంచు అయిపోయిన తర్వాత మనం పైన కుచ్చు పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కుచ్చుని సన్నగా ఉన్న పక్కదేమో కిందకి రావాలి, వెడల్పు ఎక్కువ వచ్చేది పైకి రావాలి. అది మనకి గుర్తుపెట్టుకుని ఇప్పుడు ఇలా పెట్టాం కదా, కింద అటు ఇటు వి షేప్లో ఎక్కువ వచ్చింది. అలా వచ్చింది కదా అని చెప్పి దాన్ని సమానంగా ఇప్పుడు ఇట్లా లాగి మాత్రం వేయకండి. అలా వేస్తే మీకు కుచ్చు తేడా వచ్చేస్తే గుర్తుపెట్టుకోండి. ఆ వి షేప్లో అలాగే ఉంచేసి ఇప్పుడు దీని మీద ఇంకా లైనింగ్ పెట్టేద్దాం. ఆ పైన పెట్టిన అంచు పెట్టేద్దాం. ఇప్పుడు చేయి పొడవు రెండు అంగుళాలు ఎక్కువ వచ్చింది కదా మనం క్లాత్ తీసుకునేటప్పుడే, అందుకని అలా ఎక్కువ వచ్చింది. లేదంటే కరెక్ట్గా అంగుళమే వచ్చేది. ఇప్పుడు అది ఎక్కువ ఉన్నదాన్ని కట్ చేయకుండా అలా ఉంచేసినా పర్లేదు, ఏం కాదు. ఇలా పెట్టేసి ఇప్పుడు దీని మీద అంచు జరిగిపోకుండా ముందు కుట్టేద్దాం. అది ఇప్పుడు ఈ కుచ్చు సెంటర్ కరెక్ట్గా మధ్యలోకి చేతి మధ్యలో వచ్చిందో లేదో చూసుకుని ఈ కుట్టేసుకోండి. ఈ కుట్టేసుకుని ఎడ్జ్ కుట్టు, తర్వాత పక్కన పాదం కుట్టు కూడా వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలా రెండు కుట్లు వేసి ఇంకా చుట్టూ లైనింగ్ ఎలాగుందో ఈ కుచ్చు పెట్టింది సమానంగా వచ్చేలాగా అతికేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నాయి కట్ చేసేసుకుని ఇంకా చేయి రెడీ అయిపోద్ది. ఈ చేతిని జాకెట్కి అతికేసుకోవాలి. నేను ఈ వీడియోలో ఇది మొత్తం మీకు పెట్టలేదండి, లెంగ్త్ ఎక్కువ అవుతుంది చూడట్లేదని చెప్పి ఈ చేయి ఒక్కటే తయారు చేయడం వరకు నేను చూపిస్తున్నానండి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న అంచు పైన ఉన్న ఈ కుచ్చు పెట్టింది ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, అది కూడా కట్ చేసేసుకోండి. ఇంకా వేస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా తీసుకోవచ్చు, వేస్ట్ తక్కువ ఉన్నప్పుడు కరెక్ట్గా చేయకపోవడం ఎంత కావాలో దానికన్నా ఒక అంగుళం ఎక్కువ పెట్టుకుని తీసుకోవాలి. అంచు వెడల్పుని బట్టి కూడా చూసుకుని తీసుకోవాలి. ఒక్కో చీరకు ఒకలా వస్తుంది కదా అంచు. ఐదు అంగుళాల కన్నా ఎక్కువ ఉంటే అంత అందంగా ఉండదు. ఆ అంచుని తగ్గించి వేసుకోవాలి. ఐదు అంగుళాలు తక్కువ ఉన్నా బాగుండదు కింద. ఇలా చేయి రెడీ చేసుకున్నాం.